ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పాన్ ఇండియా రేంజ్ని దాటి గ్లోబల్ స్టేజ్ మీద మన హీరోలను చూసుకుని మురిసిపోతున్నారు ఫ్యాన్స్. ఆల్రెడీ ఆ స్థాయికి చేరుకున్నారు ప్రభాస్. పుష్ప 2 చాప్టర్లతో ఆ రేంజ్ని దక్కించుకున్నారు అల్లు అర్జున్. ఆల్రెడీ ఆ స్థాయిని టేస్ట్ చేసిన ట్రిపుల్ ఆర్ హీరోల పరిస్థితి ఏంటి మరి? వారి ముందున్న ఛాలెంజెస్ ఏంటి? చూసేద్దాం రండి.
పుష్ప సినిమాతో గ్లోబల్ రేంజ్ ని టచ్ చేశారు అల్లు అర్జున్. ఇక ఏ సినిమా చేసినా పాన్ ఇండియన్ దాటే ఉంటుందని పక్కాగా హింట్స్ ఇస్తున్నారు. ఆల్రెడీ చేస్తున్న అట్లీ సినిమా అయినా, నెక్స్ట్ చేయబోయే లోకేష్ మూవీ అయినా, ఇంకేదైనా సరే అంతకు మించి అన్నట్టే ఉంటుందని ఫ్యాన్స్ కి చెప్పకనే చెప్పేశారు. ఐకాన్ స్టార్ రీచ్ అయిన ఈ స్టేజ్ ని ఆల్రెడీ రూల్ చేస్తున్నారు ప్రభాస్. బాహుబలితో వచ్చిన రేంజ్ ని సస్టైన్ చేస్తున్నారు డార్లింగ్. ప్రభాస్ ని ఆ రేంజ్కి తీసుకువెళ్లిన రాజమౌళి ఆ వెంటనే మరో ఇద్దరు హీరోలను కూడా అదే స్థాయిలో నిలబెట్టే ప్రయత్నం చేశారు. టాలీవుడ్ టు ఆస్కార్ స్టేజ్ వరకు తారక్ అండ్ చెర్రీ తమ స్టామినాను యమాగా ప్రూవ్ చేసుకున్నారు. ట్రిపుల్ ఆర్ రిలీజ్ తర్వాత ఇద్దరు హీరోలకు ఆ రేంజ్ ని టచ్ చేసిన సినిమాల్లేవు. తారక్కి దేవర రిలీజ్ అయినా అది గ్లోబల్ రేంజ్ కాలేకపోయింది. అందుకే ఇప్పుడు ఆశలన్నీ ఆయన నీల్ మీదే పెట్టుకున్నారు. ఈ సినిమా తర్వాత దేవర సీక్వెల్ ఉంది. ఆ వెంటనే త్రివిక్రమ్ మూవీ ఉంది. ఈ సినిమాలన్నీ అయినా ఇంటర్నేషనల్ రేంజ్ ని తారక్కి మళ్లీ తెచ్చిపెట్టాలి. తారక్ నీల్ని నమ్ముకున్నట్టు రామ్ చరణ్ ఇప్పుడు పెద్ది మీద ఆశలు పెట్టుకున్నారు. బుచ్చిబాబు సానా తీసుకున్నది లోకల్ కంటెంటే అయినా ఇంటర్నేషనల్ ఆడియన్స్ ని పక్కాగా అలరిస్తుందనే కాన్ఫిడెన్స్ ఉంది యూనిట్లో. సో ఇమీడియట్ గా రిలీజ్ అయ్యే సినిమాలతో ట్రిపుల్ ఆర్ హీరోలిద్దరూ గ్లోబల్ టార్గెట్ ని రీచ్ కావాలన్నదే వెల్ విషర్స్ అభిలాష.